డెంగ్యూ బారిన పడకుండా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ జె నరసింహనాయక్ సూచించారు. మంగళవారం ఆయన కాకినాడ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ డెంగ్యూ కేసులు తరచూ నమోదవుతున్నాయని అన్నారు. వర్షాలు పడుతున్న నేపథ్యంలో ప్రజలందరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, కాచి చల్లార్చిన మంచినీటిని త్రాగాలని సూచించారు. ఎవరికైనా వాంతులు, విరేచనాలు అవుతున్న పక్షంలో తక్షణమే దగ్గరలో ఉన్న పీహెచ్సికి గాని ప్రభుత్వ ఆసుపత్రికి గాని వెళ్లాలని నరసింహనాయక్ సూచించారు.
అందరికీ నమస్కారం అండి. సీజనల్ డిసీజెస్ గురించి వచ్చేప్పటికి మన ఏరియాలో డెంగ్యూ కేసెస్ రికార్డ్ అవుతూ ఉన్నాయి. దాదాపు ఇప్పటికీ ఈ సంవత్సరంలో జనవరి నుంచి ఇప్పుడు దాకా దాదాపు ఈ సీజన్లో మనకి ఎక్కువ వర్షాలు పడుతూ ఉంటాయి. ఈ వర్షంలో మనకి క్లైమేట్ చేంజ్ వల్ల మనకి వైరల్ ఫీవర్స్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. జలుబు, దగ్గు, జ్వరాలు ఎక్కువ రిపోర్ట్ చేస్త రిపోర్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ పబ్లిక్ ఎవరు ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎక్కువ నీటిలో తడవకుండా ఉంటే బెటరు. అలానే మనకి సీజనల్ డిసీజెస్లో మనకి వాంతులు, విరోచనాలు కూడా ఈ వాటర్ చేంజ్ వల్ల అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కాసి వడబోసిన నీళ్లు తాగడము, శుభ్రమైన నీటిని తీసుకోవడము, కాసి వడబోసి తీసుకోవాలని నీటిని, శుభ్రమైన నీటిని. అలానే బిందె క్లోరిన్ ట్యాబ్లెట్స్ కూడా మనకి పిహెచ్సిలో అవైలబుల్గా ఉన్నాయి. హెల్త్ సెంటర్స్లో ఒక బిందెలో ఒక క్లోరిన్ ట్యాబ్లెట్స్ వేసి ఉంచి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం తీసుకున్నట్లయితే మనకి ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా అని కూడా క్లియర్ అవుతుంది. అలానే మనకి వాటర్ ట్యాంక్స్ వాటర్ ట్యాంక్స్ని కూడా ఒకసారి చూసుకోవాలండి. పైన ఖచ్చితంగా మూత ఉండేటట్టు చూసుకోవాలి. అవి లేనట్టయితే మనకి లోన దోమలు పెరిగి మనకి డెంగ్యూ లార్వా ఎక్కువ గ్రోత్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మనకి తొట్టిల మీద కానీ, మనం నిల్వ ఉంచుకునే నీటిలో కానీ, లేకపోతే పైన ట్యాంకుల మీద కానీ ఖచ్చితంగా మూతలు ఉండాలి. మూతలు లేకపోతే కనీసం నెట్ అన్న, టెంపరీగా నెట్ అన్న కట్టి దోమలు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మనం కొంతవరకు ఈ సీజనల్ డిసీజ్ నుంచి రక్షింపబడతాము. అలానే దోమతెరలు వాడాలండి. దోమతెరలు కూడా మనకి వాడినట్లయితే మనకి దోమకాటు నుంచి మనం రక్షింపబడతాం. Thank you.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. పీడీఎస్యు విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా. కాకినాడ పిఆర్ వొకేషనల్ కాలేజీలో అదనపు తరగతి గదుల నిర్మాణం చేపట్టాలని, ఎస్సీ నెంబర్ వన్ కళాశాల వసతి గృహాన్ని తక్షణమే ఓపెన్ చేయాలని డిమాండ్. డెంగ్యూ బారిన పడకుండా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ జె నరసింహనాయక్.
కాకినాడ జిల్లా రెడ్ క్రాస్ సంస్థకు అవార్డుల పంట. జిల్లా red cross chairman doctor Y D Ramarao. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.